Chittoor జిల్లాలో కల్లుగీత సామాజిక వర్గాల కోసం ప్రభుత్వం రిజర్వ్ చేసిన దుకాణాలకు ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు Excise and Prohibition Deputy Commissioner Vijay Shekhar తెలిపారు. చిత్తూరులోని ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయంలో ఆయన కులాలకు సంబంధించిన మద్యం దుకాణాల గెజిట్ నోటిఫికేషన్ ను విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఫిబ్రవరి ఐదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు గడువు ఉందన్నారు. ఆరవ తేదీన దరఖాస్తులు పరిశీలించి ఏడున లాటరీ పద్ధతిలో దుకాణాలు కేటాయిస్తామన్నారు. చిత్తూరు నగరంతో పాటు నగరి, పలమనేరు, పుంగనూరు మున్సిపాలిటీలు, చిత్తూరు రూరల్, గుడుపల్లె, వీకోట మండలాల్లో మద్యం దుకాణాలు లాటరీ ద్వారా ఈడిగ సామాజిక వర్గానికి కేటాయించామన్నారు. పాలసముద్రం గౌడ, పెద్ద పంజాని గౌండ్ల, వెదురుకుప్పలో గౌడ్ కులాలు ఒక్కో దుకాణం రిజర్వ్ చేశామని, ఆయా ఉపకులాలకు చెందిన వాళ్ళు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఇతర జిల్లాల వారు ఇక్కడ, ఈ జిల్లాలకు చెందిన వారు ఇతర జిల్లాల్లో దరఖాస్తు చేయడానికి వీల్లేదన్నారు. ఒకే జిల్లాలో ఎన్ని దుకాణాలకైనా దరఖాస్తు చేసుకోవచ్చని, కానీ ఒకే వ్యక్తికి లాటరీలో ఒకటి కంటే ఎక్కువ దుకాణాలొస్తే కేవలం ఒక్క దుకాణం మాత్రమే ఎంచుకోవాలన్నారు. ఈ నెల ఏడవ తేదీన ఉదయం పది గంటలకు దరఖాస్తును చిత్తూరులోని దొడ్డిపల్లి సమీపంలో ఉన్న చిత్తూరు సహకార చక్కెర ఫ్యాక్టరీ కళ్యాణ మండపంలో లాటరీ పద్ధతిలో దుకాణాల కేటాయింపు జరుగుతుందని, మరుసటి రోజు నుంచే లైసెన్సులు కేటాయిస్తామని, మద్యం దుకాణాల నిర్వహణకు అనుమతిస్తామన్నారు. దుకాణం వచ్చిన వారు అన్ రిజర్వ్ దుకాణాలతో పోలిస్తే యాభై శాతం మాత్రం లైసెన్స్ ఫీజుగా నిర్ణయించామన్నారు. జిల్లాలోని ఎనిమిది ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ల వద్దకు వెళ్లి దరఖాస్తులు అందజేయవచ్చన్నారు. Excise E S Srinivas, A E S Krishna Kishore Reddy, urban C I Srihar Reddy పాల్గొన్నారు.